బహువృద్ధుడవు, అప్పటికే పుట్టి ఉంటివి.
నీవు అప్పటికి పుట్టి ఉంటివి.
ఎక్కడ? నాలో, నాలో ఉన్నావు, నాలో పుట్టావు. నా మహాశక్తివంతమైన ఆత్మలో నువ్వు కూడా ఒక భాగానివే. యాడ్సప్ అండి. నన్ను ఆకర్షించిన పదం, నన్ను ఆయన పాదాల దగ్గర కట్టి పడేసిన పదం, ఆయన ప్రేమకు జోహార్ అన్న పదం అదేనండి. నిజంగా అది చూసానండి, నేను మారిపోయానండి. ఎంత ఇంత ఇంత దూరం ఆలోచించావే. ఒక పూట తిండి కోసం ఆలోచించే మేము, పైసా గురించి కకృతి పడే మేము, ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు, ఎన్ని దగాలు చేస్తున్నావయ్యా. ఎంత గొప్ప వాళ్ళమా మేము. నీవు అప్పటికే పుట్టి ఉంటివి. ఎక్కడ? నా లోపల ఉన్నావు,
కీర్తనల గ్రంథం.
నా లోపల ఉన్నావు, నువ్వు నా లోపల ఉన్నావు. మహాశక్తిని విడదీయక ముందు ఇప్పుడు నా is my son అండి, ప్రసన్న బాబు is my son. వాడి వయసు 43 సంవత్సరాలండి. 43 సంవత్సరాలు. 45 సంవత్సరాల క్రితం వాడు ఎక్కడ ఉన్నాడు తెలిసిపోయింది మీకు. నాలో ఉన్నాడు, తన కుమారుడిగా నాలో ఉన్నాడు. నాలో ఉన్నాడన్న సంగతి మనిషిని కనుక నాకు అప్పటికి తెలియదు. నేను మనిషిని కనుక. ఆయన సర్వేశ్వరుడు తండ్రి, ఆయనకు తెలుసు. 45 ఏళ్ల క్రితం నా కుమారుడు నాలో ఉన్నాడు. వండర్ కదండి అది, వండర్ కదా. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 57వ వచనం.
119వ అధ్యాయం 57వ వచనం.
కీర్తనల 119:57.
యెహోవా, నీవే నా భాగము,
యెహోవా నీవే నా భాగము, నువ్వు నా భాగం. పెద్ద భాగం అక్కడుంది, చిన్న భాగాలన్నీ భూమి మీదకి వచ్చాయి. మీరు తండ్రిలోని భాగం.
16వ కీర్తన
మళ్ళా కీర్తన 16 5వ వచనం.
5వ వచనం. యెహోవా 5వ వచనం.
16 కీర్తన గ్రంథం 5వ వచనం.
యెహోవా నా స్వాస్థ్య భాగము,
యెహోవా నా స్వాస్థ్య భాగము. ఇంతకీ మీ సొత్తేది? పాలకొల్లులో ఉన్న వేల ఎకరాలు కాదు. అనిల్ అంబానికి స్వాస్థ్యం ఏది? బొంబాయిలో ఉన్న అంతస్తుల భవనం కాదు. ఖలీఫారాజు స్వాస్థ్య భాగం ఏది? 64 అంతస్తులున్న బుర్జ్ ఖలీఫా భవనం కాదు. భూమి మీద బ్రతుకుతున్న వారంతా విగత జీవులై, మనోనేత్రాలు లేక, పైనున్న వాటిని తెలుసుకోలేక, వ్రాయబడినవి చేతిలో ఉన్న పరిశోధించని అంధత్వం కలిగిన వారు గ్రహించలేక, బైబిల్ కలిగిన పట్టడం లేదండి, మనకు పట్టడం లేదు. కనిపించే వాటిని నమ్మే మనం కనిపించని వాటిని నమ్మలేమని సాతాను ముందుగానే దారి మళ్లించింది. యెహోవా యెహోవా నీవేనా స్వాస్థ్య భాగం.